నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసుకునేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. వివిధ రూపాల్లో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అమరేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ పరమేశ్వరునికి బిల్వదళములతో అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారులకు వృత్తి సంబంధమైనటువంటి అంశాల్లో కొన్ని నూతనమైనటువంటి ఆలోచనలు కలిసి వస్తాయి. ఉద్యోగము, వ్యాపారాల్లో అనుకూలతలు ఉంటుంటాయి. ఉన్నతాధికారులతో సమావేశమవుతూ ఉంటారు. అలాగే పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులను కలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ గోవింద దామోదర స్తోత్రమును పారాయణం చేయాలి. మిథున రాశి వారు ప్రయాణాలను పూర్తి చేయగలుగుతారు. కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. సినిమా, రాజకీయ, వ్యవహారిక విషయాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. శుభ కార్యక్రమాలుంటాయి. వివిధ రకాల ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. కర్కాటక రాశి వారు స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. బ్యాంకు సంబంధమైనటువంటి ఆర్థిక లావాదేవీలను పునరుద్ధరణ చేసుకుంటారు. ఉద్యోగపరంగా గతంలో జరిగిన పొరపాట్లు, ఇబ్బందులను అధిగమించే ప్రయత్నం చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేషమైనటువంటి శంఖ పుష్పాలతో పూజించాలి. సింహరాశి వాళ్లకు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో భాగస్వాముల యొక్క ప్రోత్సాహం సంతోషాన్ని ఇస్తుంది. అలాగే కష్టపడి పనిచేయగలుగుతారు. లక్ష్యాలను అందుకోగలుగుతారు. గౌరవాలు, ప్రశంసలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేయటం మంచిది.
కన్యారాశి వారు వ్యాపార విషయాల్లో ప్రణాళికాబద్ధంగా వ్యవహరించాలి. లక్ష్యాలను చేరుకోవటంలో పొరపాట్లు జరగకుండా చూడాలి. అలాగే ఉద్యోగపరంగా కీలకమైనటువంటి వార్తలు తెలుస్తూ ఉంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రుద్రేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి రుద్రాభిషేకము నిర్వహించండి. తులారాశి వార్లకు ఆర్థిక ప్రోత్సాహకాలు కలిసి వస్తుంటాయి. పెట్టుబడుల విషయాల్లో అనుకూలతలు ఉంటాయి. పిల్లల యొక్క అనారోగ్యాలు తొలగిపోతుంటాయి. చదువులు సంతోషాన్ని కలగచేస్తుంటాయి. ఇతరులకు అప్పులు ఇప్పించే ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహానారాయణి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. వృశ్చిక రాశి వారు కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే రాజకీయ నాయకులకు ప్రజా సంబంధాలు కోల్పోకుండా వ్యవహరించాలి అని కొన్ని లక్ష్యాలు పెట్టుకోవాలి. వివిధ రూపాల్లో వ్యాపార ప్రయత్నాలన్నీ కూడా ఒక కొలిక్కి రాగలుగుతూ ఉంటాయి. పోటీ సంబంధమైనటువంటి అంశాల్లో విజయాలు సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మూకాంబిక అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయాలి. ధనుసు రాశి వారు పలు రకాల కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటారు. సహోద్యోగులతో అనవసరమైనటువంటి వివాదాలను తక్కువ చేసుకుంటూ ఉండాలి. వైద్యపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి హృదయ స్తోత్రమును పారాయణం చేయాలి. మకర రాశి వారు విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసుకుంటారు. మీలో ఉన్నటువంటి ప్రతిభకు తగినటువంటి గుర్తింపు, గౌరవాలు ఏర్పడుతుంటాయి. వివిధ రూపాల్లో పెట్టుబడులు కూడా కలిసి వస్తూ ఉంటాయి. ఆధ్యాత్మిక జీవనంలో సంతోషాన్ని పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని చందనంతో అర్చించటం మంచిది.
కుంభరాశి వాళ్లకు ఈరోజు మానసికమైనటువంటి చంచలత్వాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సంకల్పం కోసం కష్టపడుతుంటారు. పలు రకాల విద్యా సంబంధమైనటువంటి మార్పులు చేర్పులు ఆలోచనలకు దారితీస్తూ ఉంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని కోరుకుంటుంటారు. అలాగే మీ కుటుంబానికి అవసరమయ్యేటటువంటి అంశాల్లో కూడా మీరు దృష్టిని కేంద్రీకరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయాలి. మీనరాశి వాళ్లకు ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనే అవసరాలు ఏర్పడుతుంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆర్థికపరమైనటువంటి చర్చలను ఏర్పాటు చేసుకుంటారు. నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ కాలభైరవాష్టకమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.